నువ్వు ఈ సినిమాలో దాన్ని చక్కగా క్యాప్చర్ చేయటం అనేది It's a fantastic.
కరెక్ట్గా క్యాప్చర్ చేయటం, ఎస్, వెరీ.
మా ఇద్దరి మధ్య ఆ బాండింగ్ ఉండటం, ఒకరినొకరు ఇష్టం, అది ఇది పక్కన పెడితే ఎయిటీస్ రీయూనియన్ ఉంది కదా మాకు, మేము ఉంటుంది ఎవ్రీ ఇయర్ ఏదో సెలబ్రేట్ చేసుకుంటాం కదా.
అవును అవును
ఆయన మిస్ అవడు, నేను జనరల్గా మిస్ అవను.
అవును
ఆ రోజు ఈవినింగ్, ఒక్క ఈవినింగ్ మేము చేసేటటువంటి ఆ కలిసి మనసు అరమరిక లేకుండా ఓ చిన్న వయసు తారతమ్యాలు మర్చిపోయి చిన్న పిల్లలాగా మేము చేసేది ఉందే, అది మా బాండింగ్ని day by day, year after year the strength చేసుకుంటూ వచ్చింది.
చిన్నపిల్లలాగానే.
దానికి అవుట్కమ్ ఇదిగో ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఈ సినిమాలో ఈ ఎపిసోడ్ ద్వారా చూశారు, మా ఇద్దరు ఎపిసోడ్ ద్వారా. అట్లాగా నేను ఏమంటానంటే ఈ ఈ ఈ సినిమా ఇండస్ట్రీ చిన్న ఫ్యామిలీ. ఈ చిన్న ఫ్యామిలీలో మన మధ్య మన మధ్య పొరపచ్చలు, మన మధ్య మిస్అండర్స్టాండింగ్లు, ఈగోలు ఇవేమి లేకుండా ఒక్కసారి మనసుని ఓపెన్ చేసి అందరం నటీనటులు కానీ, అందరి హీరో హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, మనంతా ఒక ఒక్క ఫ్యామిలీ అనే విధంగా మనం అనుకుని ఏదో ఒక అకేషన్ ఏదో విధంగా మనం కలిసి ఒకళ్ళ మనసు ఒకళ్ళు అర్థం చేసుకునేలా బిహేవ్ చేస్తే దాని ఇంపాక్ట్ సినిమా మీద పడుతుంది, సినిమాలో కనబడుతుంది.
Yes,
తద్వారా దాని ప్రభావం మన ఫ్యాన్స్ మధ్య కూడా ఏర్పడుతుంది, అందరి మధ్య ఒక
ఏర్పడుతుంది.
healthy, very healthy, yes.
సుహృద్భావ సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది.
అవును, very true, very true.
అది గుడ్ రిజల్ట్ని తీసుకొస్తుంది. ఇట్లా చూడండి, ఆ మీమ్స్ అనో లేకపోతే ఇవనో ఒకళ్ళొకళ్ళు ద్వేషించేలాగా లేకుండా హాయిగా ఉంటుంది. దానికి ప్రధానంగా హీరోస్ మధ్య కానీ నటీనటుల మధ్య కానీ వీళ్ళందరూ ఆ యొక్క వాతావరణం ఏర్పరచుకోవాలి మనం.
అది సార్, ఆ కలిసి యాక్ట్ చేయటం అనే ఒక ఇది ఉంది కదా సార్, ఇంత ఇది ఇది ఇప్పుడు మొదలైంది సార్. ఇది కంటిన్యూ అయితే చాలా బాగుంటుంది సార్.
ఎస్,
అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎక్కడ చేయగలిగితే ఆడియన్స్ నిజంగా ప్రేక్షకులకి sir sir వాళ్ళకి అవును సార్.
No, we have we owe it we owe it to the audience. I mean, they've loved up so, I mean, ఇన్నేళ్ళ నుంచి వాళ్ళు వాళ్ళు చూపెట్టే ప్రేమ కానీ ఎంకరేజ్మెంట్ కానీ మనం అప్పుడప్పుడు we have to give it to them. You have to give fantastic entertainment, you know like these kind of,
అందుకే
ఇవ్వాలండి, ఇవ్వాలి.
yeah, yes
అంటే ఇది ఊహించని కాంబినేషన్ కదా సార్, అందరూ అందుకే దాన్ని అంత క్రేజీగా చూస్తున్నారు.
yes
సో అప్పుడప్పుడు అలాంటి చమక్స్ తగిలితే ఆడియన్స్ will
yeah చమక్స్ ఇవ్వాలి.
నేను అందులో ఈ సినిమాలో సినిమా అంతా నేను ఎంజాయ్ చేసినా సరే దీనిలో తెలియకుండా నువ్వు అందులో అత్త అత్త అత్తగారి యొక్క దీంతో ఆ సీన్ తోటి, ఆ ఎమోషన్ సీన్తో కానీ, పిల్లలతో కానీ ఇవన్నీ కథాపరంగా వెళ్ళినా సరే కథకి అతీతంగా స్టార్ హీరోస్ అనేవాళ్ళు ఇంత ఫ్రెండ్లీగా ఉంటారు, ఇంత అరమరిక లేకుండా కలిసిమెలిసి ఉంటారు, ఒక బ్రదర్స్ లాగా ఉంటారని కూడా నువ్వు తెలియచెప్పింది అయింది.
మామగారు ఎమోషనల్
ఇది ఒక మంచి మెసేజ్ నువ్వు ఇచ్చిన వాడు అవుతావు.
మెసేజ్లో
ఇది కంటిన్యూ అవ్వాలి నా కోరిక. ఏ Venky,
Yes yes yeah, no doubt, no doubt.
మళ్ళీ
మరి నువ్వు ఇది ఇంత సరదాగా యాక్ట్ చేసి మరి మంచి మెసేజ్ ఇచ్చావు కదా, ఇది మనసు వచ్చిందా, Anil Ravipudi యాక్ట్ చేయమంటే వచ్చిందా?
మీతో ఎప్పటి నుంచో నాకు ఆల్రెడీ ఉండింది, అది ఇలా వచ్చింది అంతే. ఎప్పటి నుంచో ఉండింది.
అంతే కదా, దానికి ఏళ్ళు ఇరక్కొట్టాలమ్మా, నోటితో చెప్పొచ్చుగా.
ఈ స్వీట్ అయినా ఇంకేమన్నా కొంచెం నాకు కొంచెం ఇంకా వేరే ఆకలేస్తుందంటే ఇంకొంచెం ఏమన్నా పెడతాయి.
అది ఎందుకు మనోడు ఉన్నాడు కదా, స్క్రిప్ట్ ఎంత బాగా వండాడో అలాగే మనకు వండి పెడతాడేమో చూద్దాం.
ఎవరు? అవును, ఏది ఏది
ఇదో అన్నీ అక్కడ సెటప్ చేశాను, పద లొకేషన్ షిఫ్ట్.
ఏది బాబు, ఇదిగో బాబు దా.
సార్ అంటే మొత్తం సినిమా మీ మీ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో మిమ్మల్ని ఎలా చూడాలనుకున్నా మొత్తం అందరు ఎక్కడోళ్ళు అక్కడ అంటే ఆల్ ఏజ్ గ్రూప్స్ కదిలారు.
ఎస్
అలాగే వెంకీ గారిని వెంకీ గారిని అభిమానించే అభిమానులు, సో మొత్తం అందరూ చూస్తున్నారు. వీళ్ళందరిలో మెజారిటీ మహిళలు ఎక్కువగా వచ్చి సినిమా చూస్తున్నారు. సో తండోపతండాలుగా వచ్చి చూస్తున్నారు. సో నాకు నాకు ఫస్ట్ మీ ఇంట్లో మహిళలు అనగానే ఫస్ట్ సురేఖ గారి రియాక్షన్ ఏంటి సార్ సినిమా?
సురేఖ ఇదివరకు నేను నువ్వు రష్ చూపించినప్పుడు చూసింది, అప్పుడు ఎలాంటి ఒపీనియన్ లేదు. కానీ మీరు మీరు చేసే ఇదంతా కూడా గతంలో నేను చూసి ఎంజాయ్ చేసినట్టుగా అనిపిస్తుంది, బట్ చూడాలి సినిమా అని అనింది కొద్ది కొన్ని నెలల క్రితం. అది అయిన తర్వాత ఇప్పుడు ఫుల్ సినిమాకి వెళ్ళిన తర్వాత నవ్వు ఆపుకోలేక ఆపుకోలేక నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే తను ఒక ఆరు యాభై అరవై మంది వాళ్ళ కిట్టి పార్టీ ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి వెళ్ళింది అని అనుకున్న కిట్టి పార్టీతో వెళ్తుంది, లోపల ఫ్రెండ్స్తో వెళ్తుంది, లోపల కిట్టి పార్టీ సీన్ ఒకటి ఉంది. ఆ సీన్కి డెఫినెట్లీ మా మీద సెటర్లు వేస్తారా అని చెప్పి అంటదేమో అనుకుంటే దానికి ఎంత నవ్వు వచ్చింది, ఎంత పగలబడి నవ్వుకున్నాం మేమందరం అంటే చెప్పుడు వచ్చిందనమాట. నేను ఈ మధ్య సంవ సంవత్సరాలలో ఇంత పగలబడి నవ్వినటువంటి సినిమా కానీ సీన్స్ కానీ ఎప్పుడు లేదు. మీ దానికి it is ఎక్స్ట్రాడినరీగా ఉంది అంటూ మళ్ళీ వెళ్ళాలి, మా ఫ్రెండ్స్ అంతా అడుగుతున్నారు, మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ ఇంకో అవకాశం తీసుకుని నేను వెళ్తానని అంటుంది.
ఓకే సార్, మన ఇంట్లో reaction sir?
They just loved it.
Okay okay.
చాలా బాగా నచ్చింది, నీరు చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఫ్రెండ్స్తోనే వెళ్ళి చూశారు. అండ్ ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని, I mean they just found you so fresh, so new. Chiranjeevi is looking so young and very different and all entertainment scenes.
అందరూ దిష్టి పెట్టేస్తున్నారు.
And mainly for them it's also like how the audience అందరికి నచ్చినట్టు మన ఇద్దరిని ఒక ఫ్రేమ్లో చూడటం, I think they just found it so new.
అదే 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 అదనేది అసలు yes,
అంటే వాళ్ళు కూడా they been following films thirty forty years. I mean we been there, but we coming together in one frame.
never had,
I mean, I have to really thank I have to thank you and Anil
it's a feast, I feast.
Sir sir love you sir అని మీరు వచ్చి చేశారు
<laughs> and
లేదు అది
అని సూపర్ sir.
it's
దానికి లీడ్గా మీరే ఒకప్పుడు చెప్పారు వెంకీ, మీకు గుర్తుంది గుర్తుంటుంది, మనం మొన్న కూడా స్టేజ్ మీద చెప్పాను నేను.
<laughs>
అండ్ అప్పటి నుంచి నా మైండ్లో ఉంటుండేది అనమాట. సో ఈ టైప్ ఆఫ్ ఒక సీన్ ఉంటే బాగుంటుందని ఏదైనా చేయమంటే ఆయన ప్లాన్ చేసినందుకు దీన్ని జస్టిఫై చేయడానికి నాతోటి ఈవెన్ బయట కూడా ఫ్రెండ్లీగా ఉండి నాతోటి ఆ కెమిస్ట్రీ ఉండే యాక్టరు చెప్పాలంటే ఓన్లీ మన వెంకీ. ఆయన అయితే కనుక చాలా బాగుంటుంది అన్నందుకు మన ఇద్దరు chemistry chemistry work out అయింది.
No, it is sheer, uh, no, the sheer uh, chemistry, I mean, just uh, unbelievable. It's come out so, so well. And uh, you can see real, like, real friends just uh,
ఇద్దరు ఫ్రెండ్స్ యాక్ట్ చేస్తున్నట్టు ఉంది సార్ అది.
అంతే.
అసలు ఎప్పటి నుంచో కాలేజీలో చదువుకొని లాంగ్ టైం తర్వాత కలిసి వాళ్ళిద్దరు ఒక సినిమాలో యాక్ట్ చేస్తే ఎలా ఉంటుంది అలాగే
ఎస్,
నిజంగానే చెప్తాను, ఈ సీన్స్ అన్నీ కూడా
ఉంది సార్.
అవును.
నేను వెంకీ తోటి నాకున్న ప్రేమ కానీ ఇష్టం కానీ ప్రతి చోట సుస్పష్టంగా తెలుస్తుంది. ఎట్ ఆయన ఒక స్టారు, నేను కూడా తక్కువ ఏంటి అనే దీంతో నేను ఎక్కడ తగ్గిపోతానేమో అని నేను ఏదో ప్రయత్నం చేయటం కానీ నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం ఏమి చేయాలి. నేను ఎక్కడ సరే అండ నవ్వాలి, నేను తగ్గి ఉండాలంటే తగ్గే ఉన్నాను తప్ప తను ఎలివేట్ చేసుకున్నాను.
యాక్ట్
అండ్ ఆయన ఎక్కడ నాకు ఛాన్స్ ఇవ్వాలి, నాకు అలా ఛాన్సెస్ ఇచ్చారు.
అనిపించింది.
Main Anil, when he the beginning scene itself very cleverly written. నేను అది అది చెప్పగానే నేను అనుకున్నాను, నేను అక్కడి నుంచి దిగటం, మీరు అక్కడి నుంచి చూడటం, అది చేసిన తర్వాత నేను రాగా మీరు ఇమీడియట్గా ఇటువంటి చూసి ఏంటి ఆ? ఇది ఫ్యామిలీ ఏదో బ- ఏదో, ఆ, ఏదో మాస్ ఎంట్రీ, నేను ఆ, నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని చూసి ఆ, మీరు మా బాస్కే అదే మాస్కే బాస్, ఇప్పుడు ఫ్యామిలీ వైపు రావట్లేదా, అక్కడే ఒక చిన్న ఇది చేసింది, సెట్ అయిపోయింది.
చూడడానికి ఫ్యామిలీ మ్యాన్లా ఉన్నావు, ఈ మాస్ ఎంట్రీ నీకు అవసరమా అని అక్కడ రాసేసరికి సెట్ అయిపోయారు, set అయిపోయారు.
That is very very important, very very good Anil.
Very inter
That was it gave one thing.
And
ఓహో ఇది ఏదో ఇద్దరు వెరీ.
సార్ ఇద్దరి మీ ఇద్దరు ఎనర్జీ, మీ ఇద్దరి లుక్స్ అందరూ గూగుల్ని కంప్లైంట్ చేస్తున్నారు సార్. చెత్త ఎవడరా గూగుల్లో తప్పు తప్పుగా రాస్తున్నారు అని వాళ్ళు అసలు just they are just like thirty five forty forty five fifty లోపల అంటున్నారు. చాలామంది పెడుతున్నారు సార్ మీమ్స్, ఎవడరా గూగుల్లో గూగుల్ ఎక్కడ రాడు, అడ్రస్ ఎక్కడ రా అంటున్నారు. అంత అంటే seriously sir you are acted అంటే మీరు లుక్స్ అలాగే ఉన్నారు, మీ ఎనర్జీస్ అలాగే ఉన్నాయి. గాడ్ గ్రేస్ మీరు ఇంకా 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 ఇలాగే ఎనర్జీకి ఇలాగే మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి.
అవును, పేరేంటి మార్చి ఇప్పుడు అందరం వెంకి గౌడ గౌడ అని పిలుస్తున్నారు. ఆ? కాదు, అక్కడ సినిమా కదా వెంకి గౌడ, మనం మిస్ వెళ్ళారంటే ఏ వెంకి గౌడ, ఏ నీరజ గౌడ అన్నారంట పాప. ఆవిడ పాప మరి ఎంబారసింగ్ పాప. అదే
ఎక్సలెంట్. సరే, ఇవన్నీ పక్కన పెడితే, సీన్స్ ఫన్ ఫన్ పార్ట్ పక్కన పెడితే, ఈ సినిమాలో తెలియకుండా అండర్ కరెంటు మన చిల్డ్రన్ తోటి వాళ్ళతోటి ఈ హార్ట్ టచింగ్ సీన్స్ కానీ, అలాగే జరీనా వాహబ్ తోటి ఉన్న మదర్గా ఆ అమ్మాయికి ఆవిడికి Nayanthara కు ఉన్న సీన్ గురించి ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నారు.
అవును, చాలామంది. ఎస్ ఎస్.
అండ్ ఇది దీని ఇంపాక్ట్ ఎంత ఉంది అంటే నాకు ఒక ఎవరో పంపించారు, ఇది నిజంగా జరిగిందండి. మూడు నెలల బట్టి డైవర్స్ ఇద్దామని చెప్పేసి ఒక ఫ్యామిలీ అనుకుంటున్న విడిపోదామని, ఈ సినిమా చూసిన తర్వాత విడివిడిగా వాళ్ళు తిరిగి మళ్ళీ ఫోన్ చేసుకుని మళ్ళీ కలిసిపోయి ఇలాంటివి అక్కర్లేదు అన్నారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మదర్ సెంటిమెంట్. మదర్ అంటుంది కదా, భార్యాభర్తలు ఏదైనా వాళ్ళకి డిస్ప్యూట్స్ ఉంటే వాళ్ళిద్దరి మధ్య వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలమ్మా, అంతేగాని మూడో వ్యక్తి యొక్క ప్రమేయం అనేది కరెక్ట్ ఉండ ఉండకూడదు అట్లాగా అని అన్నందుకు ఆ సీన్ నువ్వు రాసినందుకు hats off.
అవును sir, thank you sir.
And చాలా బాగుంది. ముఖ్యంగా ఆ సీను నువ్వు తీసిన విధానం కానీ, మదర్ తోటి క్యాజువల్గా ఆ ఇంట్లో ఆవిడ ఒక బిజినెస్ చేస్తూ షూట్ చేసింది కానీ, కాఫీ పెడుతూ ఎక్స్ట్రాడినరీగా తీసావు, ఎక్స్ట్రాడినరీగా ప్రజెంట్ చేసావు.
Coffee bed
అది నువ్వు ఏదైతే అనుకున్న సీన్ తీసావో అది అంతగా పెనిట్రేట్ అయిపోయింది. దాని ఇంపాక్ట్ విడిపోదాం అనుకున్నటువంటి ఎంతోమంది, కొంతమంది అలాంటి భావంతో అలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళు తిరిగి పునరాలోచించుకునేలా కలిసింది. Hats off.
thanks.